అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూస్తున్న వారికి welcome back our channel గ్రామ సచివాలయ స్కీమ్స్ అప్డేట్స్. ఈరోజు మన వీడియో ఏంటంటే house hold I D card government వారు ఇష్యూ చేస్తారని ప్రకటన చేశారు. అయితే ఈ కార్డుకి సంబంధించిన ఎలిజిబుల్ క్రైటీరియా ఎలా ఉంటుంది, అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అనే కొన్ని వివరాలు తెలుసుకుందాము. గవర్నమెంట్ వారు అందించనున్న ఈ హౌస్ హోల్డ్ కార్డు ఎలా ఉంటుందంటే ఒక ఆధార్ తరహా అనమాట. అంటే ఫ్యామిలీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉంటాయండి. వాళ్ళు దేనికైతే స్కీమ్స్ అర్హత పొందుతారు అనేది కూడా ఆ ఐడి ద్వారా తెలియనుంది. అయితే ఇది ప్రతి కుటుంబానికి గుర్తింపు ఐడిగా ఇవ్వనున్నారు. అలాగే ఇది దేనికి అంటే పథకాలు గుర్తించడంలో ట్రాన్స్పరెంటీ కోసం అండి. చాలా అంటే ఎలాంటి మిస్యూజ్ అవ్వకుండా అనమాట. ఇన్ని ఎలిజిబుల్ క్రైటీరియా ఉన్నా ఎలిజిబుల్ క్రైటీరియా ఉన్నా ఈ ఐడి ద్వారా ఈజీగా తెలిసిపోతుంది అనమాట పథకాలు అనేది. ఇది దీనివల్ల ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ విడిపోరు, ఒకే కార్డు ఉండడం వల్ల స్ప్లిట్టింగ్ కార్డ్స్ అలాంటివి స్ప్లిట్టింగ్ ఫ్యామిలీస్ అనేది జరగకుండా ఉంటుంది అనమాట. అంటే ఫ్యా ప్రతి కుటుంబం ఫ్యామిలీ కార్డు వర్తిస్తుందండి. పాపులేషన్ బట్టి ఇది ఇస్తారు. సంక్షేమ పథకాలు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మానిటరింగ్ చేసే అథారిటీ ఉంటుంది ఈ కార్డు వల్ల. ఇది కేవలం పథకాలకు మాత్రమే, కుటుంబాలు విడిపోకుండా మాత్రమే ఇది యూజ్ అవుతుంది ఒక ఐడెంటిటీ ఫ్యామిలీ కింద. ఇది ప్రభుత్వ పథకాలకి సమగ్ర సమాచారం కోసం బాగా యూజ్ అవుతుంది. అండ్ ట్రాన్స్పోర్ట్ చెప్పాను కదండి, స్కీమ్స్ అనేది కరెక్ట్గా వెళ్తున్నాయా లేదా, బెనిఫిషరీ చెందుతుందా అనేది ఇది ఈజీ వే అవుతుందండి గవర్నమెంట్ వారికి. ఈ కార్డు ద్వారా కుటుంబాన్ని గుర్తించవచ్చు. అంటే పలానా నంబరు అని ఆన్లైన్లో ఎంటర్ చేయగానే ఆ ఫ్యామిలీ తరహా ఆధారు, ఫోన్ నెంబరు, ఇంకా అన్ని డీటెయిల్స్ ఉంటాయి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, మిగతా సంబంధించిన వివరాలు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏ స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసినా కూడా ఎలా ఎలిజిబిలిటీ గుర్తిస్తారు అనే దాని అంటే ఆంధ్రప్రదేశ్ పౌరుడై ఉండాలి, ఆధార్ కార్డు ప్రతి ఒక్కరికి ఉండాలి అని కుటుంబ వివరాలు సమగ్రంగా ఇవ్వాలి. అంటే ఈ ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్ కరెక్ట్గా ఇస్తే దాన్ని బట్టి అది గుర్తింపు పొందడానికి కార్డు ఇష్యూ చేసే అవకాశం ఉంటుందండి. ఎలిజిబుల్ క్రైటీరియా ఇదండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందని గెస్ట్ చేస్తున్నామండి. ఇది జస్ట్ అంచనా కోసమే. ఆన్లైన్ పోర్టల్ ఇస్తారు, దానికి గ్రామ వార్డు సచివాలయంలోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానికి సంబంధించిన కుటుంబ వివరాలు, రేషన్ కార్డు చూపించి కుటుంబ సభ్యుల వివరాలు అనేది చెప్పాలి. ఆ ఫ్యామిలీ కార్డుకి సంబంధించిన ఇష్యూ చేయడానికి ఆన్లైన్ ప్రాసెస్ అంటే ఇది అండి. ప్రతి ఒక్కటి గ్రామ సచివాలయం లింకేజ్ ఉంటుంది. దీని ద్వారా మాత్రమే ప్రజల యొక్క వివరాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలా అయితే అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుందండి. నెక్స్ట్ ఏంటంటే ఈ ఫ్యామిలీ బెనిఫిటెడ్ కార్డు ఎప్పుడు వస్తుంది అంటే గవర్నమెంట్ వారు దానికి సంబంధించిన ప్రాసెస్ కానీ అలాగే సర్క్యులర్ కానీ రిలీజ్ చేస్తారు. ఆ తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది గ్రామ సచివాలయం వ్యవస్థలో. ఇది తొందరలోనే అందుబాటులోకి వస్తుంది. మీకు ఇలాంటి విషయాలు ఏమైనా కావాలి, అలాగే డైలీ అప్డేట్స్ గ్రామ సచివాలయం సంబంధించిన వివరాలు తెలుసుకోవాలంటే స్కీమ్స్ కానీ అలాగే ఇతర వివరాలు కానీ కావాలంటే ఈ ఛానల్లో డైలీ అప్డేట్స్ వస్తుంటాయి. Please do subscribe and support my channel. Thank you.